జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
ప్రభువుకే మొక్కుతున్నారు. కానీ ఆడేసే చిప్పుగానే వేయించుకోవాలనుకో నువ్వు, ఆడు దేవుడు నువ్వు మొక్కుతేనంటేనే వేస్తాడు చిప్పుడు, లేకపోతే వేయడు. నేను మొక్కనన్నావు అనుకో, చిప్పు లేకపోతే నీకు బియ్యం, నీళ్లు, ఆహారం అయితే ఆడి దగ్గర నుంచి రాదు.
జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
నీకు ఎలా వచ్చినా ఆడు పట్టించుకోడు, కానీ ఆహారం అయితే ఆడి దగ్గర నుంచి రాదు, అన్ని జనుల దగ్గర నుంచి రాదు.
హోసన్నా
ఆ చిప్పు వేస్తాను ప్రయత్నం చేస్తాడు. అర్థమైంది మీకు?
వందనం హోసన్నా.
ఆ చిప్పు వేస్తాడు. ఆడు వచ్చి ప్రపంచాన్ని గడగడలాడిస్తాడు.
రాజాది రాజు వచ్చును, రాజాది రాజు వచ్చును.
ఆడే నిమ్మురో చక్రవర్తి. ఆడు వచ్చాడు కదా, వచ్చి ఫస్ట్ ప్రపంచం అంతటి మీ ఇంటికి వస్తాడు.
వినుమా బాటము బూరాదము,
చెప్పాను కదా, మీ ఇంటికి వచ్చి ఏం కావాలి చెప్పు, నువ్వు నన్ను ఎందుకు నమ్మవు, నేను యేసు ప్రభుని తప్ప ఎవరిని మొక్కను. మీ తాతయ్య గారు ఎప్పుడు చనిపోయాడు?
శబ్దము.
అప్పుడే చాలా సంవత్సరాలు అయింది చచ్చిపోయి.
వినుమా బాటము బూరాదము, ప్రధాన దూత శబ్దము.
బాప్తీసం తీసుకున్నాడు అని అడుగుతాడు. తీసుకోలేదు. ఆ బాప్తీసం తీసుకోవాలని ఆత్మలన్నీ ఆడాదిలు ఉంటాయి కదా, నరకానికి వెళ్ళిపోని.
జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
మీ తాతక పేరేంటి? వెంకటేశ్వర్లు. వెంకటేశ్వర్లు వచ్చేస్తాడు. డర్ర మీ తాత వచ్చేస్తాడు. ఓ తాత, మీ తాతని బతికి ఇచ్చాను లేదా?
జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
ఇచ్చారండి. వేయించుకుంటావా? ఎందుకు వేయించుకోరండి, మీరే మా మెస్సియ్య అని కొన్ని వేల మంది క్రైస్తవులు వాడి చెరలోకి వెళ్ళబోతున్నారు. రాసి పెట్టుకోండి క్రైస్తవులు, స్వస్థతల కోసం పరిగెట్టిన వాళ్ళు ఈరోజు స్వస్థతల కోసం పరిగెడతారు చూడు.
చాలా రాత్రి గడచిపోయే, చూడుము పగలు వచ్చెనుగా.
వీళ్ళకి చెయ్యి కావాలని కదా పరిగెడుతున్నాం. సౌలు అంటే సౌ నొప్పి వచ్చేస్తుందంట, సౌ నొప్పి వచ్చేస్తుంది పరిగెడుతున్నావు నువ్వు. పరలోకం కాదు, సౌ కోసం పరిగెడుతున్నావు.
చాలా రాత్రి గడచిపోయే, చూడుము పగలు వచ్చెనుగా.
నీకు ఎన్ని సౌలు ఇమ్మంటా అంటాడు. అప్పులయ్యా, కొట్ల కొట్ల ఆస్తి ఇస్తానంటాడు. వేయించుకోవు ముద్ర, వేయించుకోవు. ఇప్పుడు అందరూ ఎందుకు పరిగెడతారంటే ఆడి పేరటి పిల్లలంట. కొంతమంది ఎందుకు వెళ్తారు తెలుసా స్వస్థతల కోసం?
విడువుము అంధకారక్రియలు, విడువుము అంధకారక్రియలు, తీగో ఆయుధముల ధరించుము, తీగో ఆయుధముల ధరించుము.
ఏం కావాలి నాకు, తెల్లటికలు వచ్చేస్తున్నాయి, టచ్ టచ్, నల్లటికలు వచ్చేస్తున్నాయి చాలు. ఎక్కువ వాపసు ఇస్తారు కదా వీడు వచ్చి, నీ గురువే అదే, నీకు ఏం కావాలి చెప్పు. అయ్యా ఒక చిన్న పాక పాక మేడేమనరు వీడికి, వేయించుకుంటే చెప్పు, ఏం చేసుకుంటాను? ఏ అయ్యా పెళ్ళి అవ్వట్లేదు, దేవుణ్ణి నమ్ముకుంటే పెళ్ళి అవుతుంది వచ్చానయ్యా.
జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
వీడికి ముగ్గురు భార్యలే ఉండే, ఆ ఏం చెప్పు మీరేనా దేవుడు, ఏ మెస్సయ్యా అంటారు.
జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
అందుకే స్వస్థతలు వీళ్ళ కోసం పరిగెట్టకండ్రా బాబు, పరలోక రాజ్యం నిమిత్తం ఇరుకు మార్గం ప్రవేశించ పోరాడుడి, నాశనమునకు ద్వారం వెడల్పును, ఆ ద్వారం విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు, ఇరుకు మార్గం ప్రవేశించేవారు కొందరే అన్నాడు.
క్రియలను బట్టి ప్రతిఫలమీచును, విజయులే దాని పొందెదరు.
అందుకే యేసయ్య, ఇరుకు మార్గంలో నీకు గులుం పోతేనో వస్తాను, నాకు పెళ్లి చేస్తూ వస్తాను, నాకు ఒకడు అంటాడు కదా, నాకు ఇక్కడ మచ్చ ఉంది, మచ్చ తీసేస్తే దేవుడు వచ్చేస్తాడు.
క్రియలను బట్టి ప్రతిఫలమీచును, విజయులే దాని పొందెదరు.
నువ్వు మచ్చ పోద్దని ప్రభువు దగ్గర కాదు, నీ పాపాలు పోయి ప్రాయశ్చిత్తం అయ్యి పరలోక రాజ్యం వెళ్ళడానికే యేసయ్య దగ్గర రావాలి.
ప్రీతిగా పయనించుము ప్రభువే మనతో, ప్రీతిగా పయనించుము ప్రభువే మనతో.
ఆ దినాన్ని అద్భుతాలు స్వస్థతల కోసం వచ్చిన అందరూ మరి ఆడయ్యాక చేస్తున్నాడు. ఇప్పుడు ఈ అద్భుతాలు స్వస్థతల కోసం వీడు పరిగెడుతున్నారు, యేసుప్రభు కోసమే. యేసుప్రభు కోసం కాదు, వీడు పరిగెట్టేది అద్భుతాలు స్వస్థతల కోసం కాదా?
నావన్నీ అనుచు, నావన్నీయు అనుచు.
కాదా? కాకపోతే ఇక్కడ రమ్మను రాడు. ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడ అద్భుతాలు చేస్తారు, ఎక్కడ స్వస్థతలు చేస్తారు?
జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
ఎందుకంటే కొట్ల కొట్ల మంది అక్కడ నాకు ఏసై ఏసయ్యా నీ ఉంటే చాలయ్యా అన్ని అబద్ధాలు. ఇక్కడ పాడరా, అక్కడ పాడతావు.
జాగ్రత్త భక్తులార పిలిచిడే ప్రభు యేసు వేగవచ్చును.
పరలోక రాజ్యం గురించి పరిగెట్టరా, పరిగెట్టవు. స్వస్థతల దగ్గరికి వెళ్ళి పాడతావు నువ్వు, ఇక్కడ పాడవా? So best of the option నీకు ఆడే.